శివ తన దగ్గరున్న గ్రీన్ టోకెన్ తీసుకుని విందా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి వెళ్లాడు. అక్కడ టోకెన్ చూసిన వెంటనే లాయర్ జార్జ్ అతనిపై దాడి చేశాడు. జార్జ్ అలా ఒక్కసారిగా విరుచుకుపడతాడని శివ ఊహించలేదు. ఇద్దరూ హోరాహోరీగా పోరాడారు. కాసేపటికి జార్జ్ తన శక్తిని కోల్పోయి ఆగిపోయాడు. శివ కూల్గా నవ్వుతూ తన సీట్లో కూర్చున్నాడు. నన్ను క్షమించండి శివ, నేను మీ శక్తిని అంచనా వేయలేకపోయాను. మీరు నిజంగా సుందర్ విందా గారి శిష్యులే. మేము మీకు ఏ విధంగా సహాయపడగలం? మీ దగ్గరున్న టోకన్ని బట్టి ఇప్పుడు మీరు కోరుకుంటే ఈ ఆస్తిపాస్తులన్నిటికీ మీరే అధిపతి అవుతారు అని చెప్పాడు జార్జ్. నాకు ప్రస్తుతానికి ఈ ఆస్తులపై ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు. నేను చెప్పినప్పుడు నాకు కావలసిన పని చేసి పెట్టండి చాలు అన్నాడు శివ. తప్పకుండా, ఇప్పుడేం చేయమంటారు అని అడిగాడు అజయ్. షికా ఫ్యామిలీ బిజినెస్ గురించి మీకు తెలుసు కదా అని అడిగాడు శివ. హా, తెలుసు. ఇప్పుడు ఆ బిజినెస్లన్నీ సంక్షోభానికి అంచున ఉన్నాయి అన్నాడు అజయ్ విందా. శివ మాట్లాడబోతుండగా ఇంతలో అతని మొబైల్ రింగ్ అయింది. వెంటనే పాకెట్లోని మొబైల్ ఓపెన్ చేసి చూశాడు. అది తన అత్తగారు రేణుకాదేవి దగ్గర్నుంచి వస్తున్న కాల్. అతను కాల్ లిఫ్ట్ చేయడంతోనే, శివ, నీకు సురభికి వెంటనే విడాకులు జరిగిపోవాలి. నేను దానికి సంబంధించిన పేపర్స్ అన్నీ రెడీ చేయించాను. నువ్వు వెంటనే సిటీ హాస్పిటల్కొచ్చి విడాకుల పేపర్స్పై సంతకం పెట్టు అని చెప్పింది రేణుకాదేవి. అసలు ఏం జరిగింది అత్తయ్య గారు? సిటీ హాస్పిటల్లో ఏం చేస్తున్నారు అని అసహనంగా అడిగాడు శివ. సురభి వాళ్ళ నాన్నగారితో కలిసి ఫ్యాక్టరీకి వెళ్ళింది. అక్కడ కార్మికులంతా జీతాలివ్వడం లేదని వీళ్ళపై తిరగబడ్డారు. ఈయనకి దెబ్బలు బాగా తగిలాయి. సురభి కూడా స్పృహ కోల్పోయింది. ఇదంతా నీ వల్లే. నువ్వు సురభికి ఎప్పుడో విడాకులిచ్చుంటే ఈరోజు మా జై పరిస్థితి ఇక్కడి వరకు రానిచ్చేవాడే కాదు. నీకు దండం పెడతాను, మా అమ్మాయికి విడాకులివ్వు, మమ్మల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వు అని ఏడ్చింది రేణుకాదేవి. ఏంటి, సురభి స్పృహ తప్పిందా అని టెన్షన్ పడిన శివ వెంటనే కాల్ కట్ చేసి, నేను అర్జెంటుగా వెళ్ళాలి, మిమ్మల్ని నేను మళ్ళీ కలుస్తాను. ఈలోపు షికా ఫ్యామిలీ బిజినెస్లన్నీ ఒక్క రోజులో వాళ్ల చేతుల నుంచి విందా గ్రూప్స్ చేతుల్లోకి రావాలి. వెంటనే ఆ ఏర్పాట్లు చూడండి అని వాళ్ళకి ఆర్డర్ వేసి హుటాహుటిన హాస్పిటల్కి బయలుదేరాడు. ఎంతో కష్టమైన పని చెప్తాడనుకున్న అజయ్ షికా ఫ్యామిలీ బిజినెస్లని తమ చేతుల్లోకి తీసుకోమని ఆర్డర్ ఇవ్వడం చూసి అది చాలా చిన్న విషయమని ఫీల్ అయ్యాడు. అందుకే శివ వెళ్ళగానే దీర్ఘంగా నిట్టూర్పు విడిచాడు.
సిటీ హాస్పిటల్కి వెళ్లిన శివ రిసెప్షన్లో శ్రవణ్ణి సురభిని ఉంచిన రూమ్ నెంబర్ కనుక్కొని అటుగా హడావుడిగా నడిచాడు. శివ రావటంతోనే రేణుకాదేవి లేచి నిల్చొని, ఎక్కడికి వెళ్ళావు నువ్వు? ఫ్యాక్టరీలో అంత గొడవ జరుగుతుంటే నీకు తెలియదా? ఇదంతా నీ వల్లే అని మరోసారి అతనిని నిందించింది. రేణుకాదేవి మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా హాస్పిటల్ బెడ్ వైపు చూశాడు శివ. అక్కడ శ్రవణ్ చేతికి సెలైన్ పెట్టి ఉంది. ఒంటి నిండా గాయాలున్నాయి. చేతులకు కట్లు కట్టి ఉన్నాయి. అతని మొహం చాలా నీరసంగా ఉంది. అతని పక్కనే స్టూల్పై సురభి కూర్చొని ఉంది. ఆమె కూడా నీరసంగా బాధగా కనిపించింది. మీకు ఇంతలా దెబ్బలు తగిలాయేంటి? ఏం జరిగిందసలు అని కంగారు పడుతూ అడిగాడు శివ. ఇది పైపైన దెబ్బలే అల్లుడు గారు, పెద్ద గాయాలేం కాదు అన్నాడు శ్రవణ్. సురభి వైపు శివ చూడగానే, నాకేం దెబ్బలు తగలలేదు, నాన్నగారికి కార్మికులకి మధ్య గొడవ జరిగింది అని చెప్పడం ఆపేసి ఆ విషయం గురించి మాట్లాడడం ఇష్టం లేనట్లు ఫేస్ పెట్టింది. ఈరోజు సురభి ఈయన కలిసి ఫ్యాక్టరీలో కొన్ని పనులు పెండింగ్లో ఉండటంతో అక్కడికి వెళ్లారు. అక్కడ కార్మికులు జీతాలివ్వటం లేదని గొడవకు దిగారు. మనకి రావాల్సిన డబ్బుని జై ఆపేశాడు. అందువల్లనే కార్మికులకు ఈయనకి ఘర్షణ జరిగింది. జై మా మీద పగపట్టడానికి కారణం నువ్వే. నీ వల్ల ఈరోజు ఇన్ని అనర్థాలు జరిగాయి. ఇప్పుడు ఫ్యాక్టరీనే కోల్పోయాము. ఇక ముందు మేముండే ఇల్లు కూడా కోల్పోతాము. దానికి కూడా నువ్వే కారణమవుతావు అని శివని నానా మాటలు అనడం మొదలుపెట్టింది రేణుకాదేవి. శివ కోపంతో ఊగిపోయాడు. జై తనపై, తన కుటుంబంపై కావాలని దాడి చేస్తున్నాడని అర్థం చేసుకున్నాడు. ఫ్యాక్టరీకి అవసరమైన మనీ ఇచ్చే పర్సన్స్ ఇప్పుడు జై చేతుల్లో ఉన్నారు. నువ్విప్పటికైనా మా మీద దయ తలిచి విడాకుల కాగితాల మీద సంతకం పెట్టు. జై మాకు హెల్ప్ చేస్తాడో చేయడో కాని కష్టాల పాలు మాత్రం చెయ్యడు అని అతనిపై విరుచుకుపడింది రేణుకాదేవి. ఆపు రేణుకా, అనవసరంగా అతన్ని నిందించకు. నిజానికి నేనే అసమర్థుణ్ణి. అంతా నా వల్లే జరిగింది. నేనే కుటుంబాన్ని పోషించలేకపోయాను. ఇదంతా జై కావాలనే చేస్తున్నాడు. మన కుటుంబాన్ని నవ్వుల పాలు చేయడానికి ఇలా చేస్తున్నాడు. ఇక తప్పదు, నేను జైతో మాట్లాడతాను. కావాలంటే మన ఫ్యాక్టరీ ఇల్లు కూడా వాళ్ళకే ఇచ్చేద్దాం. మన అమ్మాయిని అల్లుణ్ణి తీసుకొని ఈ ఊరు వదిలి దూరంగా వెళ్ళిపోదాం అని స్థిరంగా అన్నాడు శ్రవణ్. శ్రవణ్ అలా మాట్లాడుతూ ఉంటే రేణుకాదేవి కూడా సైలెంట్గా ఉండిపోయింది.
అంతా ఇక్కడే ఉన్నారా? ఏయ్ వేస్ట్ ఫెలో, నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా? ఇంకా నీ మొహం చూపించడానికి సిగ్గుగా లేదా అని ఓ వెటకారపు స్వరం గది బయట నుంచి వినిపించింది. అందరూ అటుగా చూశారు. జై తన ఇద్దరు అనుచరులతో ఆ గదిలోకి ప్రవేశించాడు. ఫ్యాక్టరీలో అంత గొడవ జరిగాక కూడా అతను హెల్ప్ చేయడానికి రాకుండా ఇక్కడికొచ్చి మీకు ఏ విధంగా మొహం చూపించగలుగుతున్నాడు అంకుల్? సమయానికి నేను రాబట్టి సరిపోయింది, లేదంటే కార్మికుల చేతులలో మీ ప్రాణాలు పోయేవి. సురభి, ఇప్పటికైనా నేను చెప్పిన మాట విను. ఇలాంటి వేస్ట్ ఫెలోని భర్తగా ట్రీట్ చేయడం సరైన పద్ధతి కాదు. అతనికి విడాకులిచ్చే అని అన్నాడు జై. జై, ఇక ఆపుతావా? నీ కపట నాటకాలు నా దగ్గరొద్దు. ఇదంతా చేసింది చేయించింది నువ్వే అని నాకు తెలుసు అని కోపంతో ఊగిపోయింది సురభి. జై ఆమెను పట్టించుకోకుండా, సహాయం చేసే వాళ్ళని ఎలా మెచ్చుకోవాలో మీకు తెలియదు అంకుల్. మీ అప్పులన్నీ నేను దగ్గరుండి తీరుస్తాను. అది నా బాధ్యత. ఇంకా నాకు చేతనైన సహాయం కూడా చేస్తాను. మిమ్మల్ని వదులుకోవడం నాకేమాత్రం ఇష్టం లేదు. గోవింద్ ఫ్యామిలీలో విష్ణు గోవింద్ నాకు తెలుసు. సురభి విడాకులు తీసుకున్న మరుక్షణమే అతనితో దీనికి పెళ్లేర్పాట్లు చేయిస్తాను. అతను మీ కుటుంబాన్ని ఆదుకుంటాడు అని చెప్పాడు. ఇక ఆపుతావా నీ ఉచిత సలహాలు? నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఆవేశంగా అరిచింది సురభి. అంకుల్, మీకు ముందే చెప్తున్నాను, మళ్ళీ నేను మీ కుటుంబాన్ని ఆదుకోలేదు అనొద్దు. నేను తలుచుకుంటే రేపటికే మీకు అవసరానికి సరిపడే డబ్బందేలా చేయగలను. లేదంటే మీరు సర్వస్వాన్ని కోల్పోతారు, అప్పుల వాళ్లతో నానా యాతన పడతారు అని భయపెట్టడం మొదలుపెట్టాడు జై. షటప్ జై! మా నాన్న ఇంటిని నగల వ్యాపారాన్ని తాకట్టు పెట్టి దాదాపు అప్పులన్నీ తీర్చేశారు. మాకింకే అప్పులు లేవు అని అంది సురభి. నువ్వు చాలా అమాయకంగా ఉన్నావు సురభి. మీ నగలు ఇంకా ఫ్యాక్టరీలో ఉన్న వస్తువులన్నీ కూడా ఎప్పటివో పాతవి. వాటిని తాకట్టు పెట్టడం వల్ల మీ అప్పులు తీరుతాయని నువ్వు అనుకోవటం కన్నా పెద్ద జోకేం లేదు. అది కాక మీ కార్మికులకు జీతాలివ్వాలి. వాళ్ళు కనుక కేసు పెడితే అంకులు జైలుకు వెళ్లి కూర్చోవాల్సి ఉంటుంది అని ఇంకా ఏదో చెప్పబోతుంటే జైని అడ్డుకొని ఇక్కడితో ఆపేయ్ అని కోపంగా అరిచింది సురభి. అప్పటికి సురభి మాటల్ని ఏమాత్రం లెక్క చేయకుండా, వ్యాపార రంగంలో ఇది సర్వసాధారణం. నేను తలుచుకుంటే మీ కుటుంబాన్ని పూర్తిగా సంక్షోభంలోకి నెట్టేయగలను. జాగ్రత్తగా ఆలోచించుకో సురభి. ఇప్పటికీ మించిపోయింది లేదు. నీ భర్తకు విడాకులిచ్చి నేను చెప్పినట్టు చేయి. మిమ్మల్ని ఈ అప్పుల బాధ నుంచి బయటకు తీసుకురావడమే కాకుండా మీ ఫ్యాక్టరీ ఇంతకు ముందులా నడిచేలా చూస్తాను అని అన్నాడు జై. ఇంత జరుగుతున్నా కాని ఫేస్పై ఏ ఫీలింగ్స్ లేకుండా జైని చూస్తూ ఉన్నాడు శివ. ఇన్నేళ్లల్లో ఒక్కసారి కూడా జై ముందు తన కోపాన్ని ప్రదర్శించలేదు శివ. అందుకే ఇప్పుడు కూడా ప్రదర్శించాలని అనుకోలేదు. శివ మౌనాన్ని చేతకానితనంగా లెక్క కట్టి, నీకసలు బుద్ధుందా? నీ వల్లనే మా అంకుల్ కుటుంబం ఇన్ని ఇబ్బందులు పడుతుంది. నువ్వు వాళ్ళని వదిలి వెళ్ళు. నీ దరిద్రాన్ని వాళ్ళకంటించకు అని కోపంగా అరిచాడు జై. అలా తీక్షణంగా చూసిన శివ తన ప్రమేయం లేకుండానే జై చేయిని మెలితిప్పి గట్టిగా పట్టుకున్నాడు. శివ అలా చేయి మెలితిప్పటంతో జైకి విపరీతమైన నొప్పి, ఆ వెనుకే తట్టుకోలేనంత బాధ కలిగింది. నీకెంత ధైర్యం, నా మీదే దాడి చేస్తావా అని కోపంగా అరిచాడు జై. అయినా శివ అతన్ని ఏమాత్రం వదల్లేదు. అంతే కోపంగా చేతిని మెలి తిప్పుతూనే ఉన్నాడు. ఆ నొప్పికి విలవిలలాడిపోతున్నాడు జై. చుట్టూ ఉన్న అందరూ షాక్తో చూస్తూ ఉండిపోయారు. శివకి ఇంత బలముందా అని అనుకుంటూ నమ్మలేనట్లు అతని వైపు చూశారు. ఇక చేసేది లేక, నొప్పి తట్టుకోలేక శివ ముందు మోకాలపై పడిపోయాడు జై. శివ మెల్లగా జై చేతిని వదలగానే జై కింద పడిపోయాడు. కాని శివకి ఉన్న శక్తుల ఆఫ్టర్ ఎఫెక్ట్స్ వల్ల జై ఇంకా నొప్పిగా ఫీలయ్యాడు. నన్ను తాకడానికి నీకెంత ధైర్యం? అసలు ఈ భూమి మీదకి ఎందుకొచ్చాన్రా దేవుడా అని నువ్వు బాధపడేలా చేస్తాను. ఇక మీ జీవితం ముగిసిపోయినట్లే. నేను తప్ప ఇక మీకు సహాయం చేసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. నేను మీకు ఒక అవకాశం ఇచ్చాను, అయినా మీరది ఉపయోగించుకోలేకపోయారు. పైగా నా మీదే దాడి చేశారు. ఇప్పుడు మీ కుటుంబం నాశనమయ్యే పరిస్థితి వచ్చింది. ఇక మిమ్మల్ని ఆ దేవుడు కూడా కాపాడలేడు అని కోపంగా వాళ్లపై అరిచి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు జై. ఇప్పుడు జరిగింది చిన్న విషయం అనుకున్నావా? అసలు జైపై ఎందుకు చేయి చేసుకున్నావు? ఈ కుటుంబం ఏమైపోతుందో కాస్తైనా ఆలోచించావా? ఇప్పుడేం చేయాలి? నీ వల్లే మా కుటుంబమంతా నాశనమైపోతుంది అని శివని మళ్లీ మాటలనడం మొదలుపెట్టింది రేణుకాదేవి. ఎందుకు అంత కోపం తెచ్చుకున్నా? గొడవలతో ఏ సమస్యని పరిష్కరించలేవు. కాస్త ప్రశాంతంగా ఉండాల్సింది కదా అని సురభి నెమ్మదిగా అన్నది. నేనీ సమస్యని పరిష్కరిస్తాను, మీరు ఆందోళన పడకండి. జై మిమ్మల్ని ఏం చేయలేడు అని ఖచ్చితంగా చెప్పాడు శివ.
అవునా, నువ్వు చూసుకుంటావా? ఏం చూసుకుంటావ్ అని వెటకారంగా నవ్వింది రేణుకాదేవి. శివ కోపంగా రేణుకాదేవి వైపు చూశాడు. ఆమె చప్పున నోరుమూసింది. అతనిలో ఏదో మార్పు ఆమె స్పష్టంగా గ్రహించింది. అప్పటి వరకు కోపంతో ఆగిపోయిన శివ ప్రశాంతమైన చూపుతో సురభి వైపు చూశాడు. బాధపడకు, నేనున్నాను. ఇక నుంచి మీకే సమస్య రాకుండా చూసుకుంటాను అని నమ్మకంగా చెప్పాడు శివ. ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు. కాని అతని మాటలతో సురభికి కాస్త ప్రశాంతత కలిగి అలాగే అని ఆమె మెల్లగా నవ్వింది. మరోవైపు షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కేంద్ర బిందువైన జ్యోతి టవర్స్ జనంతో కిటకిటలాడుతూ ఉంది. 20కి పైగా అంతస్తులున్న ఆ జ్యోతి టవర్స్లో ప్రతి అంతస్తులో ఉద్యోగస్తులంతా హడావుడిగా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ ముఖాల్లో ఏదో జరగబోతోంది అనే ఆందోళన కనిపిస్తుంది. ఆ రోజు మీటింగ్ హాల్లో షికా గ్రూప్ డైరెక్టర్స్ అందరూ అత్యవసర సమావేశం కోసం హాజరయ్యారు. ఏం జరుగుతుందో ఎవ్వరికీ అర్థం కావటం లేదు. కాని కంపెనీ షేర్స్ అన్నీ పడిపోయాయి. ఇదెలా సాధ్యం? ఒక్కరోజులో ఈ సంక్షోభమేంటి అని అంతా చర్చించుకుంటూ గందరగోళానికి లోనయ్యారు. అందరూ అసహనంగా ఉన్నారు. అందుకే హుటాహుటిన అందరూ సమావేశమయ్యారు. ఏం జరిగింది? మన క్లయింట్స్ అందరి నుంచి విపరీతంగా కాల్స్ వస్తున్నాయి. వాళ్ళు మనతో టైఅప్ని క్యాన్సిల్ చేసుకోవాలని అనుకుంటున్నారు. మన వల్ల ఎవరికైనా ఇబ్బంది కలిగిందా? అసలు మన షేర్ వాల్యూ ఒక్కసారిగా ఇంతలా ఎందుకు పడిపోయింది అని అన్నాడు యశ్వంత్. అనుదీప్ అందర్నీ గమనించి సైలెన్స్ అన్నాడు. ముందు మనం అసహనానికి లోనవ్వకూడదు. ఒక సమస్య వచ్చింది అంటే దానికి పరిష్కారం కూడా ఉంటుంది కదా, దాని గురించి ఆలోచిద్దాం అని గంభీరంగా మొహం పెట్టి అన్నాడు. చాలా సంవత్సరాల నుంచి షికా గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఇన్ఛార్జిగా ఉంటున్నాడు అనుదీప్. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి అతను చూడలేదు. అప్పుడే సెక్రటరీ కొన్ని కాగితాలు తీసుకుని కాన్ఫరెన్స్ హాల్లోకి వచ్చింది. చెప్పండి సెక్రటరీ, ఈరోజు ఎంతమంది తమ షేర్స్ని అమ్మేశారు? దానివల్ల మన కంపెనీకి ఎంత నష్టం వచ్చింది అని అడిగాడు అనుదీప్ శిఖ. సెక్రటరీ ఆ పేపర్లను చూసి, ఈరోజు మన కంపెనీ షేర్ వాల్యూ 50%కి డౌన్ అయింది. దానివల్ల చిన్న చిన్న షేర్ హోల్డర్స్ భయపడి వెంటనే తమ షేర్స్ని అమ్మేశారు. అదీ కాక 12కు పైగా మన గోల్డ్ షాప్స్ అన్నీ ఈరోజు మూసివేయబడ్డాయి. ఇక అది పక్కన పెడితే Association of jewellery commerce మరియు జనరల్ ఛాంబర్ ఆఫ్ కామర్స్తో సహా 20 కంపెనీలు మన జ్యువెలరీ గ్రూప్తో ఇక కలిసి ట్రావెల్ చేయలేమని బహిరంగంగా ప్రకటించారు. ప్రస్తుతం మన కంపెనీ షేర్స్ అన్నీ చాలా డౌన్ అయిపోయాయి అని గొంతు తగ్గించి మెల్లగా చెప్పింది. అది విని అక్కడున్న అందరూ షాక్ అయ్యారు. జై శివ ఇద్దరిలో ఎవరిది పై చేయి అవుతుంది? శివ సురభి కుటుంబానికి అండగా ఉండగలడా? ఆ కుటుంబం రోడ్డున పడకుండా కాపాడగలడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.